ADDMIY FS కోళ్లు మరియు పశువులకు శక్తివంతమైన probiotic feed supplement. Advanced Agrovets Biotechnologies Private Limited కోళ్లు మరియు పశువుల ఆరోగ్య సంరక్షణ Feed Supplements తయారీ మరియు ఎగుమతుల్లో అగ్రగామి సంస్థ. ADDMIY FS ను సగర్వంగా AABT మీకు అందజేస్తుంది. ఆరోగ్యకరమైన మరియు అభివృద్ధి చెందుతున్న poultry మరియు పశువులు, మేకలు, గొర్రెలు, గుర్రాలు, ఒంటెలు వంటి అన్ని జంతువుల కోసం మీ వన్ స్టాప్ పరిష్కారం. ఇది శక్తివంతమైన ప్రోబయోటిక్ సప్లిమెంట్. ADDMIY FS bacterial ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. ADDMIY FS E.coli మరియు Salmonella వంటి హానికరమైన బ్యాక్టీరియాతో సమర్థవంతంగా పోరాడుతుంది. మీ కోళ్లు మరియు పశువులు, మేకలు, గొర్రెలను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ADDMIY FS probiotic supplement ఇది రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. అందువల్ల మీ కోళ్లు మరియు పశువులు, మేకలు, గొర్రెలు ఆరోగ్యంగా, బలంగా పెరుగుతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ADDMIY FSను కోళ్లు మరియు పశువులు, మేకలు, గొర్రెల జీర్ణక్రియ మరియు పోషకాల శోషణను మెరుగుపరచడం ద్వారా అవి ఆహారాన్ని చక్కగా తీసుకుని ఆరోగ్యంగా పెరగడం వల్ల ఉత్పత్తి పెరిగి రైతులకు లాభాలను అందిస్తుంది. మెరుగైన వ్యాక్సిన్ సమర్థత. ADDMIY FS వ్యాక్సిన్లను సమర్థవంతంగా పనిచేసేందుకు సహాయపడుతుంది. అందువల్ల అనేక వ్యాధుల నుండి ఉత్తమ రక్షణను అందిస్తుంది. జంతువుల పెరుగుదల మరియు గుడ్లు. ADDMIY FSతో కోళ్లు మరియు పశువులు, మేకలు, గొర్రెలు ఆరోగ్యకరమైన మరియు మరింత పోషకమైన మాంసం మరియు గుడ్లను ఉత్పత్తి చేస్తాయి. ADDMIY FSలోని పదార్థాల ప్రయోజనాలు. ADDMIY FS విజయం వెనుక ఉన్న రహస్యం ప్రయోజనకరమైన బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల యొక్క ప్రత్యేకమైన మిశ్రమంలో ఉంది. Lactobacillus acidophilus, Lactobacillus casei, Lactobacillus reuteri, Lactobacillus bifidus, Lactobacillus lactis, Lactobacillus fermentum. ఈ శక్తివంతమైన ప్రోబయోటిక్ జాతులు హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడుతాయి, గట్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. Streptococcus ఫెసియం ఈ ప్రోబయోటిక్ సంక్లిష్ట కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియలో సహాయపడుతుంది మరియు పోషకాల శోషణను పెంచుతుంది. Aspergillus oryzae ఈ ఫంగస్ ఒక సహజ ఎంజైమ్ మూలంగా పనిచేస్తుంది, జీర్ణక్రియలో మరింత సహాయం చేస్తుంది, ఫీడ్ వినియోగాన్ని మెరుగుపరుస్తుంది. ADDMIY FSతో వ్యాధుల నివారణ. ADDMIY FS అనేక రకాల poultry మరియు అన్ని రకాల జంతువులలో వచ్చే వ్యాధులను నివారించడంలో ప్రభావవంతంగా సహాయపడుతుంది. వీటిలో కోలిబాసిల్లోసిస్, E.coli వల్ల కలిగే ఈ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తీవ్రమైన డయేరియా, డీహైడ్రేషన్ మరియు మరణానికి కూడా దారితీస్తుంది. సాల్మొనెలోసిస్. సాల్మొనెలోసిస్ poultry మరియు జంతువులలో జ్వరం, బలహీనత మరియు విరేచనాలకు కారణమవుతుంది. Necrotic Enteritis. ఈ వ్యాధి వాపు మరియు ప్రేగులకు నష్టం కలిగి ఉంటుంది. ఇది తరచుగా అధిక మరణాల రేటుకు దారితీస్తుంది. Coccidiosis. ఈ పరాన్నజీవి వ్యాధి poultry లో ప్రేగులకు నష్టం, బరువు తగ్గడం మరియు గుడ్డు ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఈ వ్యాధులు అన్నింటినీ ADDMIY FS అరికడుతుంది. యాడ్మీ ఎఫ్ఎస్ను ఉపయోగించాల్సిన మోతాదు మరియు నిర్వహణ. poultry ఫీడ్ ద్వారా అయితే ప్రతి టన్ను మేతకు 100 గ్రాములు ప్రతిరోజు ఉపయోగించాలి. పశువులకు ప్రతి టన్ను మేతకు 150 నుండి 200 గ్రాములు ప్రతిరోజు అందించాలి. లేదా పశు వైద్యుల సూచన మేరకు ఉపయోగించాలి. ADMIY FS 1 KG, 5 కేజీలు, 25 కేజీల ప్యాకింగ్లలో లభించును. ADMIY FS అనేది poultry కోళ్లు మరియు పశువులు, మేకలు, గొర్రెలు, గుర్రాలు, ఒంటెల యొక్క ఆరోగ్యానికి అసమానమైన ప్రయోజనాలను అందించే విప్లవాత్మక ప్రోబయోటిక్ సప్లిమెంట్. వ్యాధులను నివారించడం మరియు జీర్ణక్రియ పనితీరును మెరుగుపరచడం ద్వారా ADMIY FS రైతులకు సరైన ఉత్పాదకత మరియు లాభదాయకతను సాధించడంలో సహాయపడుతుంది. యాడ్మీ ఎఫ్ఎస్ను వెంటనే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరముల కొరకు ఈమెయిల్, ఫోన్ లేదా సోషల్ మీడియా ద్వారా తప్పక సంప్రదించండి. Aquaculture, poultry, veterinary health care feed సప్లిమెంట్ల వివరముల కొరకు మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.